టుడే స్పెషల్ వ్లాగ్ ఏంటంటే నేను tandoori chiken చేస్తున్నాను. సో చికెన్ తెమ్మన్నాను, కాకపోతే ఎంత తెచ్చాడో తెలీదు, చాలా ఎక్కువ తెచ్చేసాడు. ఇంత చికెన్ పట్టుకొచ్చేసారు మా ఆయన అయితే. సో దీన్ని నేను ఇప్పుడు కడిగేసి మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను. ఆ తర్వాత ఈవినింగ్ నేను tandoori chiken చేస్తాను. సో అది ఎలా చేస్తానో చూపిస్తాను. మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. 200, 300, 400 పెట్టి బయట రెస్టారెంట్లో తింటారు కదా చాలా మంది. అంత కాస్ట్ పెట్టి తినడం కన్నా ఇంట్లో చేసుకొని తినడం బెస్ట్ అని నాకైతే అనిపిస్తుంది. సో అది ఎలా చేయాలో నేను వీడియో అయితే మొత్తం చూపించేస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. సో చికెన్ అయితే కడిగేసాను. ఇదిగో తందూరికి ఈ పీసెస్ కట్ చేసుకోవాలన్నమాట. చికెన్ షాప్ వాళ్ళకి చెప్తే ఇలా కట్ చేసి ఇచ్చేస్తారు వాళ్ళే. లేదంటే మీరు అలా అడగకపోతే ఈ జాయింట్ ఒకటే ఇస్తారు, ఈ పైది ఇవ్వరనమాట. సో తందూరికి అని అంటేనే ఇలా ఇస్తారు. సో నేను మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. మసాలాకి నేను ఏమేం వేసానంటే పసుపు, కారం, ఉప్పు, నిమ్మకాయ, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ మసాలా పౌడర్ చేసుకొని పెట్టుకున్నాను. అది జీలకర్ర powder and red colour food colour అనమాట. అదేస్తేనే కదా మనకి చికెన్ రెడ్గా కనిపిస్తుంది. సో ఈ విధంగా కన్సిస్టెన్సీ చేసుకోవాలి. ఒకవేళ థిక్గా వచ్చిందంటే లైట్గా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్నాను కదా, ఈ పేస్ట్ అంతటిని కూడా దీనికి బాగా పట్టించేయాలి. ముక్క లోపలికి వెళ్ళాలి, అందుకే ఘాట్లు అయితే పెట్టించాను నేను. లోపలికి వెళ్తేనే కదా టేస్ట్, లేదంటే లోపల చప్పగా ఉంటుంది. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూడండి, లేదంటే టేస్ట్ అయితే రాదు. చేత్తో రాస్తే ఇంకా బాగా వస్తుంది. నేను ఫస్ట్ స్పూన్తో అప్లై చేస్తున్నాను, ఫైనల్గా చేత్తో రాసేస్తా. సో రెస్టారెంట్ స్టైల్లో మనకు రావాలంటే మాత్రం ఇలానే చేస్తారు, చాలా బాగా చేస్తారు. సో మనకు కూడా ఇంట్లో కూడా సేమ్ అలానే వస్తుంది టేస్ట్. అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే మనకి ఏంటంటే బాగా పడుతుంది అనమాట దీని బాడీకి. సో దీన్ని ఇలాగా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తా.
చికెన్ అయితే ఫ్రిడ్జ్లో నుంచి తీసాను. అండ్ ఇది వచ్చేసి నాకు మైక్రో ఓవెన్లో ఇచ్చారనమాట. 2 స్టాండ్స్ అయితే ఇచ్చారు. ఇది చాలా ఎత్తుగా ఉంటుంది. దీన్ని మనం ఒక్కొక్కటి తీసి ఇటువైపు అటువైపు పెట్టాలి. ఉప్పు కారం బాగా పట్టినట్టుంది. సో ఇలా పెడతాం. అండ్ దీన్ని కూడా ఇట్లా పెట్టేద్దాం. ఈ రెండు కూడా అవ్వాలి కదా మరి. ఓవెన్ స్టార్ట్ చేసేస్తా.
అటు ఇటు కాకుండా అలా మధ్యలో పెట్టాలి. సో ఈ పైన ఉంది కదా, అది రెడ్ కలర్ ఫైర్ వస్తుంది అనమాట. అందులో నుంచి కాలుతుంది అనమాట. ఇది బాగా ఫ్రై అవుతుంది, రోస్ట్ అవుతుంది. సో ఇప్పుడు నేనేం చేస్తా అంటే ఇక్కడ మైక్రోవెన్ ప్లస్ గ్రిల్ అని ఉంది చూసారా, దీన్ని క్లిక్ చేస్తా. సో ఇది ఒక 10 మినిట్స్ పెడతా, స్టార్ట్. సో ఆఫ్ అయిపోయింది. ఒక 10 మినిట్స్ తర్వాత అంటే సగం అవుతుంది అనమాట ఇలా. సో దీన్ని మళ్ళీ తిరగేయాలి మనం. తిరగేసి పెడితే మళ్ళీ అవతలది కూడా అవుతుంది. భలే అయింది కదా రోస్ట్. సో లోపల ఉడికేసి బయట రోస్ట్ అవుతుంది అనమాట ఇలా చేస్తే. సో ఇప్పుడు దీన్ని నేను తిరగేసేస్తా. దీని మీద మనం ఇప్పుడు నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు, లేదంటే తినేప్పుడు కూడా పిండుకోవచ్చు. చాలా వేడిగా ఉంది, అబ్బో కాలుతుంది. ఓకే, దీన్ని మనం స్నాక్గా తీసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. తిరిగేసి పెట్టేశాను. ఇప్పుడు మళ్ళా అదే same process, microwave plus grill, 10 minutes. Finally ఇది చాలా బాగా రోస్ట్ అయిపోయింది. అండ్ ఇది ఎలా రోస్ట్ అయిందో తెలుసుకోవాలంటే ఒక నైఫ్ తీసుకొని జస్ట్ ఇలా మనం పొడిచినట్లయితే లోపలికి దిగిపోద్ది. చాలా టేస్టీగా ఉంది. అండ్ ఈ చికెన్ మా ఆయన తినేసి రివ్యూ చెప్తారు. నేను బొగ్గును కాలుస్తున్నాను. బొగ్గును కాల్చేసి మనం ఆ చికెన్ మధ్యలో పెట్టేసి ఇగో ఈ విధంగా పెట్టామంటే స్మోక్ వస్తుందన్నమాట. నా దగ్గర ఈ బొగ్గు అవైలబుల్గా ఉంది, అందుకే కాలుస్తున్నాను. కొబ్బరి చెప్పు ఉన్నా సరే కాల్చుకోవచ్చు దీని ప్లేస్లోని. ఇందులో కొద్దిగా నెయ్యి వేస్తే ఇలా పొగ వస్తుంది. సో ఆ పొగ అంతా పోకుండా మనం ఒక ప్లేట్ పెట్టి కవర్ చేసేసుకుంటే ఎటు కూడా గాలి పోకుండా పెట్టుకోవాలి. సో ఎటు కూడా గాలి పోకూడదు. ఇదిగా నాకు జెన్యున్ రివ్యూ కావాలి, అందుకనే.
రివ్యూ ఇవ్వాలా? నేనేమన్నా
ఇవ్వాలి ఇవ్వాలి, తినేసి ఎలా ఉందో చెప్పాలి. అది చూడు ఎలా చూస్తుంది.
కోరుకుంటున్నాను అనమాట.
కాస్త ఒకటి నార్మల్గా.
నేను అందులోని స్మోక్ వేసాను కాబట్టి ఆ ఫ్లేవర్ వచ్చిందో లేదో నాకు చెప్పు. బాగానే అయింది. 20 minutes అయింది ఓవెన్లో పెడితే.
ఇదేంటి? మన
అది వచ్చిందా ఫ్లేవర్ వచ్చిందా స్మోక్ది?
వచ్చింది.
నవ్వుతూ చెప్పొచ్చు కదా, నేను అంత కష్టపడి లేచి చేశాను.
ఏది కొట్టినట్టున్నారే?
<laughs>